నీది నాది ఖచ్చితంగా ఒక స్థాయి కాదు. ఇది ఎందుకు అనంటే నా బాబేమి ఐపీలు పెట్టలేదు, టోపీలు పెట్టలేదు, నా స్థాయి అది కాదు. నీకులాగా విజయవాడ బాటా షోరూంలో దొంగతనాలు చేయలేదు, దోపిడీలు చేయలేదు, నమ్మిన వాళ్ళని మోసం చేసి డబ్బులు ఎత్తుకురాలే, నా మీద దొంగతనాల కేసులు లేవు, నాది నీది ఓ స్థాయి కాదు. ఉద్యోగాలు ఇప్పిస్తా అని చెప్పి చీటింగులు చేసి ఒక్కొక్క మనిషి దగ్గర 3 లక్షలు, 5 లక్షలు, 10 లక్షలు డబ్బులు వసూలు చేసి పంగనామాలు పెట్టిన స్థాయి నాది కాదు. కూతురికి, కడుపున పుట్టిన కూతురికి సారి పంపించి దాన్ని కూడా అడ్వర్టైజ్మెంట్ చేసుకున్న స్థాయి నాది కాదు. ఒక పార్టీ పేరు మీద గెలిచి మరో పార్టీలోకి వెళ్ళి కనీసం ఎంపీటీసీకి కూడా రాజీనామా చేయలేనంత ధైర్యం లేనటువంటి స్థాయి నాది కాదు. కోర్టులకెళ్ళి స్టేలు తెచ్చుకున్న స్థాయి నాది కాదు.
రాజానగరం నియోజకవర్గంలో ఎక్కువ శాతం వైసీపీ ప్రెసిడెంట్లు, ఎంపీటీసీలు నెగ్గున్నారు. మీ అందరికీ తెలిసిన విషయమే. వాళ్ళందరినీ ఒకసారి మీరు అడగండి అభివృద్ధి అంటే ఏంటో. ఇప్పుడు వాళ్ళ అకౌంట్లలో సచివాలయం, ఇప్పుడు పంచాయతీ అకౌంట్లు ఎంతెంత నిల్వ ఉంటాయో ఒకసారి అడగండి, వాళ్ళే ఆశ్చర్యపోతున్నారు. మొన్న మేము మీటింగ్కి వెళ్ళినప్పుడు కూడా ప్రెసిడెంట్లు అదే ఒకటే మాట చెప్తున్నారు, మీ దయ వల్ల, పవన్ కళ్యాణ్ గారి దయ వల్ల పంచాయతీల్లో డబ్బులు ఉంటున్నాయండి. ఎందుకంటే బీచింగ్కి ఎంతో ఇబ్బంది పడేవాళ్ళు, మంచి రోడ్లు వేస్తామండి. ఇంకా ముందు అయ్యి ఉంటే మా అదృష్టం బాగుండి, ఇంకా ముందు అయ్యి ఉంటే ఎంతో బాగుండండి. ఇంకో సంవత్సరం ఉంది పరిపాలన మాది, మేము అందరం దిగిపోతాం. ఈ దరిద్ర కొట్టు పరిపాలన మేము 3 సంవత్సరాలు చూసామండి, ప్రజలు ఈదులోకి వెళ్ళకపోయాం అనేసి మా అందరికీ కూడా చేతులెట్టి మీ నాయకులు దండం పెట్టడం నేను చూశాను. ఒకసారి మీరు వాస్తవాన్ని తెలుసుకోండి. ఎంతసేపు ఆడవాళ్ళ మీద పడ్డం కాదు, ఎంతసేపు నా ఎంపీటీసీ గురించి మాట్లాడుతున్నారు తప్ప మీరు చేసిన అభివృద్ధి నా ఎంపీటీసీ మీరు క్లియర్ గా చదువుకోండి. మరి మీకు తెలుగు అర్థమవుద్దో అర్థమవుద్దో ఒకసారి చూసుకోండి.
మేడం, ఆ ఆటోస్ ఎప్పుడు వచ్చినాయి మేడం?
3 నెలలు అవుతుంది. 3 నెలలు అవుతుంది. 3 నెలలు అవుతుంది. ఎందుకంటే వాళ్ళ ప్రభుత్వంలో ఆమోదించకుండా అంటే మా గురించి విమర్శలు ఏం చేయడానికి ఏమి ఉండవు కదా. ఇది ఒకటి అడ్డు పెట్టుకుని దీని గురించి మాట్లాడటానికని వాళ్ళు అలా అడ్డే పెట్టుకున్నారు. మా ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తక్షణమే నేనైతే ఈ ఆమోద పత్రాన్ని అయితే నేను తీసుకోవడం జరిగింది. ప్రతి జన సైనికులు పవన్ కళ్యాణ్ గారు ఉన్నంతసేపు బలరామకృష్ణ గారు నువ్వు ఎప్పుడు టచ్ చేయలేవు. ఆయుష్ లేదనుకోండి అమెరికా వెళ్ళి వైద్యం చేయించుకున్నా కానీ బతుకం. ఆయుష్ ఉందనుకోండి ఎక్కడన్నా బతుకుతావు. నువ్వు ఎవరిని చంపేయలేవు. ఎంతమందిని చంపేసి నువ్వు రాజకీయాలు చేస్తావో చెప్పు. మాకు పైన పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, కింద జన సైనికులు ఉన్నారు. మా గేట్ టచ్ చేసి చూడు నీకు చెప్పు.